నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో కస్టమర్తో జరిగిన గొడవలో తీవ్రంగా గాయపడ్డ కె బషీర్ గారు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం రీఫా హజియాత్లలో 25 ఏళ్లుగా కోల్డ్ స్టోర్ నిర్వహిస్తూ ఉన్న కె బషీర్ గారు ఒక అరబ్ కస్టమర్ గత వారం కొనుగోలు చేయడానికి అతని షాపుకు వచ్చాడు. ఈ క్రమంలో కస్టమరు తీసుకున్న వస్తువులకు డబ్బు ఇవ్వడానికి నిరాకరించడమే కాకుండా బషీర్ గారి పైన దాడికి పాల్పడ్డాడు. ఈ క్రమంలో కింద పడ్డ బషీర్ గారికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. హాస్పిటల్లో 4 రోజుల పాటు వెంటిలేటర్ సపోర్టుతో చికిత్స పొందుతూ ఉన్న ఆయన మంగళవారం ఉదయం మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసును పర్యవేక్షిస్తూ ఉన్నట్లు ఇండియన్ ఎంబసీ మరియు బహ్రెయిన్లో ఉన్న కేరళ ముస్లిం కల్చరల్ సెంటర్ తెలిపింది. అలాగే బషీర్ గారికి భార్య మరియు ఇద్దరు కొడుకులైతే ఉండడం జరిగింది. బషీర్ గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే ఆ యొక్క కుటుంబానికి దేవుడు ధైర్యం ఇవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. అతని యొక్క షాపుకు ఒక కస్టమర్ వచ్చి వస్తువులు కొనుగోలు చేసిన తర్వాత డబ్బు అడిగినందుకు అతని పైన దాడి చేసి తీవ్రంగా గాయపరిచి వెళ్లిపోవడం జరిగింది. ఆయన హాస్పిటల్లో చేర్పించగా ఆయన మృత్యువుతో పోరాడుతూ ప్రాణాలు వదలడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.